IT job కోసం చూస్తున్నారా? ఐటీలో కెరియర్ బిల్డ్ చూసుకోవాలనుకుంటున్నారా? అయితే సమాధానం కోడింగ్ ట్యూటర్.
ఓ మూవీ హిట్ అయింది. ఇది ఇండస్ట్రీలో చిన్న సినిమాలు హిట్ అవ్వడం రావడం చాలా సాధారణ విషయం. కాకపోతే శంబాల ఇంత పెద్ద హిట్ అవ్వడం మాత్రం చాలామంది యాక్టర్కి ఒక నమ్మకాన్ని ఇచ్చింది. ఒక శివకార్తీక్, అలాగే ఒక ఇంద్రనీల్, అలాగే చాలామంది మధునందన్, ప్రియా గారు, అంటే వీళ్ళందరూ క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, కానీ ఒక బలమైన రోల్స్ పడ్డాయి. ఒక్క చిన్న సినిమా హిట్ అయితే ఇంతమందికి నమ్మకం వస్తుంది, ఇంతమంది కెరీర్ మీద కాన్ఫిడెన్స్ వస్తుంది. ఈరోజు ఆ సినిమాలో నటించిన ఇంద్రనీల్ గారు మనతో ఉన్నారు. ఆయనకి ప్రత్యేక పరిచయం అవసరం లేదు. సో ఆయనది ఒక లాంగ్ జర్నీ. ఆయన అడిగి శంబాల మూవీ విశేషాలు, అలాగే ఆయన సినీ జర్నీ ఇప్పుడు ఎలా ఉంది, ఇలాంటి అన్ని విషయాలను తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే అండి. ఎలా ఉన్నారు?
గుడ్ సార్, బాగున్నాను.
చాలా రోజుల తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూస్‌లో కనిపిస్తున్నాను నేను.
అవును, నాకు తెలిసి ఫస్ట్ ఇంటర్వ్యూ అనుకుంటాను.
ఫస్ట్ ఇంటర్వ్యూ చాలా ఇయర్స్ తర్వాత. హ్యాపీ, ఎందుకంటే మన శంబాల గురించి మీరు పిలవడం అండ్ నేను ఇంటర్వ్యూకి రావడం అనేది నాకే హ్యాపీగా అనిపిస్తుంది.
సార్. Sir, యాక్చువల్గా శంబాల మూవీ కోసం కదా సార్ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయాలని చెప్పి చాలా రోజులుగా ట్రై చేస్తున్నాను.
Thank you so much.
బట్ మీరు అంత ఇంట్రెస్ట్గా లేరు.
ప్రాబ్లమ్ ఏంటంటే అండి, ఇన్ని ఇయర్స్ ఇంటర్వ్యూస్ ఇవ్వకపోవడానికి కూడా థంబ్‌నెయిల్స్ అండి. మెయిన్ థంబ్‌నెయిల్స్ మనం ఒకటి చెప్తే దానికి రివర్స్ పెడుతుంటారు. అది వ్యూవర్స్‌ని అట్రాక్ట్ చేయడం కోసం. అదేమైపోతుందంటే అది రాంగ్ వేలో కన్వే అవుతుంది. చాలామంది నా ఫ్రెండ్స్ గానీ, రిలేటివ్స్ గానీ అది రీపోస్ట్ చేసి నాకు పంపించి ఏంటి ఇలా రాశారు మీ గురించి అని. వాళ్ళు ఇంటర్వ్యూ చూడరు మొత్తం. ఆ థంబ్‌నెయిల్ చూసి పంపిస్తుంటారు.
అవునవును.
దాంతో ఏంటంటే ఎవర్షన్ వచ్చేసింది. అంటే మన ఓన్ ఛానల్ మనకే ఉంది కదా! మనమే చేసుకుందాము. ఏదైనా ఇంపార్టెంట్ న్యూస్ ఉంటే మనమే మన త్రూ మన ఛానల్ ద్వారా చెప్పొచ్చు కదా! ఎందుకు మన గురించి అందరికీ తెలుసు కదా! అనేసి ఇంకా నేను గ్యాప్ తీసుకోవడం జరిగిందనమాట. పర్టిక్యులర్‌గా నా వైఫ్ అసలు చాలా దీనికి వ్యతిరేకం. మరీ మరీ చెప్పింది వెళ్ళేటప్పుడు కూడా, వీళ్ళు పర్సనల్‌గా మళ్ళీ థంబ్‌నెయిల్స్ అన్ని చూసుకుంటారా అది ఇది అని చెప్పి.
No problem sir.
So yeah!
ఇక్కడ అంటే మీరు గతంలో ఫేస్ చేసిన ఇష్యూస్ అన్నీ నాకు తెలుసు. సో మీకు మన దగ్గర అయితే ఆ ప్రాబ్లం రాదు.
Thank you అండి. Thank you.
And నాది చాలా చిన్న వయసు సార్. అంటే ఏజ్ చెప్పలేను కానీ స్కూల్ నుంచి సాయంత్రం పూట త్వరగా ఇంటికి వచ్చేసి <laughs> సో నేను అందుకే ఏజ్ చెప్పట్లేదు.
ఓహ్! మీరు కూడా స్కూల్ నుంచి చూసారా? ఓకే.
<laughs> ఫస్ట్ టైం నేను మిమ్మల్ని స్క్రీన్ మీద చూసింది అక్కడ. బట్ మీకు విషయం చెప్పానా, మీరు చక్రవాకం, మొగలు రేకులు ఆ సీరియల్స్ చేస్తున్నప్పుడు నేను ఆ యాంకరే ఈ యాక్టర్ అని గుర్తుపట్టలేదు.
అవునా?
<laughs> తర్వాత ఎప్పటికో మీరు చెప్పిన తర్వాత ఓకే నేను అప్పుడు చూసింది ఇంద్రనీళ్ళేనా, ఆ ఇంద్రనీలే ఈ ఇంద్రనీలే అని చెప్పేసి.
అవును.
సో ఆ స్టేజ్ నుంచి సార్, అక్కడి నుంచి ఈరోజు ఇక్కడ దాకా చాలా గొప్ప ప్రయాణం, 20 సంవత్సరాలు పైగా.
ఆ! 24 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది.
మీలాంటి యాక్టర్తో కూర్చొని ఇలా ఇంటర్వ్యూ చేయడం చాలా నేను అదృష్టంగా భావిస్తున్నాను.
అయ్యో! పర్లేదండి. భలేవారు. అలాంటిదేం లేదండి.
<chuckles> And Shambhala sir, ప్రతి యాక్టర్ కూడా అంటే ఒక డ్రీమ్ ఉంటుంది.
yeah!
మంచి క్యారెక్టర్లు వస్తాయి, కొన్ని చిన్న క్యారెక్టర్లు వస్తాయి. బట్ సినిమా కథలో భాగమయ్యే క్యారెక్టర్ కావాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు.
అవునండి.
చాలా అరుదుగా దొరకద్ది. బట్ శంబాల సినిమాలో నేను ఇందాక ఇంట్రోలో చెప్పినట్టు ఒక్క మీకే కాదు సార్, సినిమాలో పనిచేసిన ప్రతి క్యారెక్టర్ కూడా కథలో భాగం ఉంటుంది.
ప్రతి ఒక్కరు. యెస్.
ఇలాంటి ఒక సినిమా ఆపర్చునిటీ మీకు ఎలా వచ్చింది?
నేను యాక్చువల్లీ యూఎస్ నుంచి వచ్చానండి షోస్ చేసుకొని. ఇంకా కరెక్ట్‌గా నవంబర్‌లో వచ్చాను. డిసెంబర్‌లో నాకు కాల్ వచ్చింది. ఇలాగ ఒక మూవీ చేస్తున్నారు శంబాల అని. ఆడిషన్ ఇవ్వగలరా అన్నారు ఫస్ట్.
ఓకే.
నేనన్నాను, నేను ఆడిషన్ దేనికండి?
ఇన్నేళ్ల తర్వాత.
మీరు మీరు నా ప్రొఫైల్ చూడండి.
<laughs>
నేను ఇన్ని సీరియల్స్ చేశాను కదా! ప్లస్ ఇంతకుముందు ఆరెంజ్ ఫిల్మ్ చేశాను చూడండి అంటే, లేదు సార్ ఇది ప్రతి క్యారెక్టర్‌కి ఆడిషన్ చేస్తున్నారు అని చెప్పారు.
హ్మ్.
పర్లేదులే ఇంకా నా వైఫ్‌ని అడిగాను. ఆడిషన్ అంటున్నారంటే తప్పేముంది ఎళ్లి ఇవ్వచ్చు కదా! మూవీ కదా అన్నారు.
హ్మ్.
సో వెళ్ళాను ఆడిషన్‌కి.
హ్మ్.
ఆడిషన్ చేశారనమాట. చేసిన వెంటనే మళ్ళీ నెక్స్ట్ డేనే ఇమ్మీడియేట్‌గా డైరెక్టర్ గారు ఫిల్మ్ సిటీలో ఉన్నారు.
హ్మ్.
ఆయన చూసి ఫిల్మ్ సిటీకి ఒకసారి రాగలరా అంటే అక్కడికెళ్ళాను.
హ్మ్.
ఫిల్మ్ సిటీ దగ్గర కలిసి ఆయన స్టోరీ ఎక్స్‌ప్లెయిన్ చేయడం జరిగిందనమాట.
హ్మ్.
అంతే. ఇంకా కాకపోతే ఆ రోజు నాకు లాంగ్ హెయిర్ ఉండేది చాలా.
ఓకే.
<clears throat> నేను కొంచెం కాన్షియస్ అనమాట.
Okay.
లైక్ లాంగ్ హెయిర్ బాగా మెయింటైన్ చేయాలి అది ఇది అని. ఆయన చెప్పారు హెయిర్ తీసేయాల్సి వస్తది మొత్తం మీరు అని.
హ్మ్.
కొంచెం ఆలోచించాను. ఆలోచించి ఇంటికెళ్ళిన తర్వాత మేఘనాని అడిగాను. ఇలా హెయిర్ తీసేయమంటున్నారు అంటే సినిమా కోసమే కదా! చేయొచ్చు కదా! మంచి క్యారెక్టర్ అని.
హ్మ్.
ధైర్యం చేశాను. ప్లస్ 2 మంత్స్ టైమ్ ఇచ్చారు నాకు. అంటే పైల్వాన్ క్యారెక్టర్ కదా!
ఓకే. హ్మ్.
కొంచెం బల్క్ కావాలి నాకు ఫిజిక్.
ఇంకా బల్క్ కావాలన్నారా?
అప్పుడు సన్నగా ఉండేవాడిని ఇంకా.
ఓకే. ఆ!
నేను సినిమాకి ముందు మీరు చూస్తే చాలా స్లిమ్ ఉండేవాడిని.
హ్మ్.
కొంచెం బాగా మెయింటైన్ చేసేవాడిని. తర్వాత ఆయన ఇంకా బల్క్ కావాలని అడిగారు.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉన్నాను బల్క్ అయ్యి సినిమా కోసం. <laughs> ఆ క్యారెక్టర్‌కి బల్క్‌గా కావాలంటే 2 మంత్స్ కష్టపడ్డాను.
<laughs>
జిమ్ చేసి, తిని బాగా చేస్తే ఆ క్యారెక్టర్ ఇలా వచ్చిందనమాట.
ఓకే.
ఆఫర్ అయితే అలా వచ్చింది నాకు.
And First of all ఏందంటే నేను క్లారిటీ ఇచ్చేది నా ఇంటర్వ్యూలో నాకు సీరియల్స్ విషయంలో అంత పట్టు లేదు సార్.
yeah! ఓకే.
సో, నేను ఆ జానర్‌కి వెళ్ళినప్పుడు ఏమైనా తప్పులు మాట్లాడితే వదిలేసేయండి.
పర్లేదు, పర్లేదండి. పర్లేదు. No problem.
నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం 2024 ఇయర్ మిడ్‌లో ఆ ఎండింగ్ టైమ్‌కి మీరు నాకు తెలిసి సీరియల్స్ చాలా వరకు ఆపేశారు.
Yeah! Yeah! 23 అండి.
23.
2003 చక్రవాకం అనే సీరియల్ స్టార్ట్ అయింది.
హ్మ్. సార్.
2000 కంటిన్యూయస్‌గా 2000 మొన్న గృహలక్ష్మి కూడా 4 ఇయర్స్ బ్యాక్.
హ్మ్.
అప్పటి వరకు అసలు నాన్ స్టాప్ చేస్తూనే ఉన్నా.
హ్మ్.
ఆల్మోస్ట్ 28 సీరియల్స్ హీరోగా చేశాను.
సార్.
ఇప్పుడే నాకు తెలిసి సీరియల్స్‌లో అంటే 2, 3 సీరియల్స్‌లో హీరోగా చేసిన తర్వాత ఆగిపోతున్నారు అందరూ నెక్స్ట్.
అవునవును. అవును.
నేను 28 సీరియల్స్ హీరోగా కంటిన్యూ చేశాననమాట.
సో, అంటే నేను ఎందుకు ఈ క్వెషన్ అడిగానంటే, మీరు ఒక కాన్షియస్ డిసిషన్ తీసుకొని మూవీస్ సైడ్ వచ్చేయాలి అని చెప్పేసి వాటికి బ్రేక్ ఇచ్చి ఆపర్చునిటీ కోసం చూస్తున్నారు.
యాహ్! హ్మ్. హ్మ్. హా!
బట్ 'శంబాల' మూవీ నుంచి మిమ్మల్ని వెతుక్కుంటూ కాల్ రావడానికి గల కారణం ఏంటి?
సర్ప్రైజ్ అండి. నాకే సర్ప్రైజ్‌గా ఉంది.
కదా!
యాహ్!
ఆ!
<laughs> ఎందుకంటే నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు.
<laughs>
నేను మూవీస్ అసలు ఎప్పుడు ఈ రోజుకి ఒక ఫిల్మ్ ఆఫీస్‌కెళ్ళడం గాని, డైరెక్టర్స్‌ని కలవడం గాని ఏ రోజు చేయలేదు.
హ్మ్. హ్మ్.
అంటే నాకెందుకో అంటే ఎలా ఉంటుందంటే ఒక టీనేజ్లో ఆర్ 20లో 22లోనే సక్సెస్ వచ్చేయడం వలన చక్రవాకం అనే సీరియల్తో తెలియని ఆ వయసు తెలియని వయసు, మనం ఏంటి వెళ్ళి ట్రై చేసేది, మనం ఎందుకు వెళ్ళాలి, ఎందుకు కలవాలి అనే ఫీలింగ్లో ఉండిపోయి ఈ జనాల్లోనేమో బాగా అరే ఇంద్ర ఇంద్ర ఇంద్ర, ఇప్పుడు కూడా అదే క్రేజ్, ఎక్కడికి వెళ్ళినా కూడా ఇంద్ర చక్రవాకం హీరో అది ఇది అంటూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అది ఆ ఏజ్లో నాకు ఎవరు చెప్పేవాళ్ళు లేక ఆఫీసెస్కి వెళ్ళాలి, మూవీస్ ట్రై చేయొచ్చుగా అని చెప్పి అలా ఎవరు చెప్పేవాళ్ళు లేక నేను కూడా సైలెంట్గా ఉన్నాను, సీరియల్స్ చేసుకుంటూ వచ్చాను.
హ్మ్. హ్మ్.
ఈవెన్ స్టిల్ ఇప్పటికి కూడా ఒక థియేటర్, ఒక మూవీ ఆఫీస్కి వెళ్ళాలి, ప్రయత్నించాలనే ఆలోచన ఇప్పటికీ రాదు నాకు.
హ్మ్.
అది అనుకోకుండా వచ్చిన ఆఫర్స్ ఆరెంజ్ కానీ, అప్పుడు ఆరెంజ్ ఫిలిం నేను మన నాగబాబు గారితో అపరంజి సీరియల్ చేస్తున్నాను.
సార్.
నాకు ఆయన మామగారుగా చేశారు ఆ సీరియల్, నేను హీరోగా చేశాను అనమాట.
ఓకే.
ఆయన అన్నారు, నీ కటౌట్ అసలు బిగ్ స్క్రీన్లో ఉండాలి, నువ్వు ఎందుకు సినిమాలు ట్రై చేయట్లేదని అప్పటికప్పుడు నా పాస్పోర్ట్ తెప్పించి ఆయన వీసా చేయించి సిడ్నీకి డైరెక్టర్ గారి దగ్గరికి పంపించి ఆరెంజ్లో చేయించారనమాట.
హ్మ్. వావ్! హ్మ్. సూపర్.
అది కూడా నాగబాబు గారు ఫోర్స్.
<chuckles> అయితే 'శంబాల' గురించి నాకు కొన్ని ప్రశ్నలున్నాయి.
నే యా
దానికి ముందు వెళ్ళే ముందు మీరు సినిమాల గురించి మాట్లాడారు కాబట్టి, నాకు తెలిసినంత వరకు ఒక ఇన్ఫర్మేషన్ తెలుసు.
యా
'అతడు' సినిమాలో ఫస్టు మిమ్మల్ని కాస్ట్ చేశారు.
ఎస్
యాక్టింగ్ కూడా చేశారు.
అవునండి.
బట్ మీరే
ఆల్మోస్ట్ 25 డేస్ చేశానండి నేనే.
మీరే బయటకొచ్చేసారు.
అంటే because అప్పటికి చక్రవాకం చేస్తున్నాను, పీక్స్లో ఉందనమాట.
హ్మ్.
సో మా మేడం మంజులా నాయుడు గారు డేట్స్ అంటే లైక్ త్రివిక్రమ్ గారు ఏమన్నారంటే ఎట్ ఏ స్ట్రెచ్ 40 days కావాలని అడిగారు.
హ్మ్.
40 days at a stretch అని అంటే శ్రీయాజీ షిండే సన్ క్యారెక్టర్ చేశాను నేను దానిలో, పొలిటికల్ లీడర్ అజయ్ చేసిన క్యారెక్టర్ అది నేను చేశాను అనమాట.
సార్. అజయ్ గారు చేస్తున్నారు. హ్మ్.
కాకపోతే నేను చేసినప్పుడు డిజైన్ చేసింది వేరు, అసలు చాలా క్లాస్ విలన్ అనమాట.
హ్మ్.
Like white and white politician. అందులో I was 23 that time, 23 ఏళ్ళు నాకు.
హ్మ్.
నాకు ఒక కీప్ ఉంటుంది పక్కన, సరసాలాడుతూ ఒక పెగ్గేసుకుంటూ పక్కన కోట శ్రీనివాసరావు గారు ఉంటారు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్.
ఒక పెద్ద సెట్ వేశారు దానికి, జయభేరి సెట్, జయభేరి లొకేషన్లో పెద్ద సెట్ వేశారు నా ఇంట్రొడక్షన్కి.
హ్మ్.
చాలా బాగా చేశారు. 20 days, almost 20 days work చేసిన తర్వాత ఇలా 40 days at stretch కావాలంటే ఇంక సీరియల్ మీకు తెలుసు కదా, ఎవ్రీడే ఉంటుంది సీరియల్ షూటింగ్.
అవును. అవును. పైగా మీరు చాలా ఇంపార్టెంట్ లీడు.
చక్రవాకం హీరోగా చేస్తున్నాను దానిలో.
అవును.
ఇంకా మేడం అయితే నేను అన్ని అడ్జస్ట్ చేయలేను, ఒక మాక్సిమం ఒక 15 to 20 days adjust చేయగలను అని చెప్పారు.
హ్మ్.
ఇదే మాట నేను ప్రొడక్షన్ హౌస్ చెప్పాను వెళ్ళి, త్రివిక్రమ్ గారు వాళ్ళ ప్రొడక్షన్ హౌస్కి మేనేజర్కి చెప్తే, సరే సార్ నేను కనుక్కొని చెప్తానన్నారు.
హ్మ్.
చెప్తారు చెప్తారని వెయిట్ చేస్తూ ఉన్నా, కాల్ రాలేదు.
హ్మ్.
ఇంకా ఆల్మోస్ట్ ఒక 6 months అయిపోతుంది, ఏంటి ఇంకా షూట్ చెప్పట్లేదు ఏంటి వీళ్ళని, నేను మళ్ళీ ట్రై చేస్తున్నా.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు తెలిసిందనమాట అజయ్ చేస్తున్నాడు ఆ క్యారెక్టర్ అని.
ఓకే.
అప్పుడు చాలా అప్సెట్ అయ్యాను, బా మిస్ అయిందే అని చెప్పి.
హ్మ్.
దాని తర్వాత ఒక రకమైన అవర్షన్, ఇంక వద్దులే సినిమాలు ఇలాగే ఉంటాయేమో, I mean మనం వెళ్ళినా కూడా తర్వాత ఉంటుందో లేదో తెలియదు అనే ఉద్దేశంతో నేను అసలు దాని మీద కాన్సన్ట్రేషన్ చేయలేదు అసలు.
హ్మ్. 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 మరి రాజేష్ బాబు ఇంద్రనీల్ ఎలా అయ్యాడు?
<laughs> మా రాజేష్ బాబు అనేది నా ఒరిజినల్ నేమ్ అండి. ఇంద్రనీల్ అనేది మా మామగారు వచ్చేసి న్యూమరాలజిస్ట్.
ఓకే.
ఆయన ఏం చెప్పారంటే, రాజేష్ బాబు అనేవాళ్ళు దానికంటే కూడా ఇంద్రనీల్ అని అంటే నీకు సక్సెస్ ఉంటుంది అని చెప్పారు. సో అందుకే నేమ్ కూడా కొంచెం లెంత్ ఉంటుంది. ప్రతి లెటర్కి ప్రతి మీనింగ్ ఉంటుంది, ప్రతి నంబర్ ఉంటుంది. ఆ నంబర్స్తో నాది 1 నంబర్ అనమాట బై బర్త్.
ఓకే.
1 నంబర్ కలిసి వచ్చేటట్టు ఇంద్రనీల్ అని పేరు సెట్ చేశారు. దాంతో బాగుంటుంది ఇండస్ట్రీలో అని చెప్పారు నాకు. సో అది మార్చుకోవడం జరిగింది నిజంగానే. యా,
అంటే స్టార్టింగ్లోనే మార్చేసుకున్నారా?
స్టార్టింగ్ చక్రవాకం టైంలోనే అండి.
ఓకే.
చక్రవాకంలోనే రాజేష్ బాబు అని వస్తుంది. ఆ తర్వాత నుంచి అందరూ ఇంద్రనీల్ ఇంద్రనీల్ అని అందరికి తెలుసు.
ఓకే.
యా.
దేవుణ్ణి బలంగా నమ్ముతారా?
బాగా అండి.
అది ఒకసారి చేసి చూపిస్తారా?
ఓ, ఇదా?
ఏంది ఆ టాటూ ఏంది? నాకు వచ్చినప్పటి నుంచి చూపంతా దాని మీదకే ఉంది.
అవునా?
చాలా రాసుంది.
ఇది మృత్యుంజయ మంత్రం అండి.
ఓకే.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుకమివ బంధనాన్ మృత్యో మృక్షయ మామృతాత్.
ఓకే. మాకు అర్థమయ్యేలాగా ఒకసారి చెప్పరా?
త్రయంబక మంత్రం. త్రయంబకం అంటే లైక్ తెలుగులో, ఇది తెలుగు అంటే జస్ట్ దీనికి మీనింగ్ ఏంటంటే లైక్ చాలామంది ఎవరైనా సరే కొంచెం ప్రాణాపాయంలో ఉన్నా కూడా ఈ మంత్రం కంటిన్యూస్గా ఒక ఎన్నిసార్లు జపిస్తే అన్నిసార్లు అది చాలా వైబ్ ఇస్తుంది, బాగా పనిచేస్తుంది, మనుషులు బతుకుతారు అనేది మీనింగ్ అనమాట.
తెలుగులో. ఓకే. వావ్! హ్మ్.
శివుడిది మెయిన్ మంత్రం ఇది. ఇది కనుక నిజంగా ప్రతి ఒక్కరు చేయాల్సింది ఇది మంత్రం అనమాట.
హ్మ్. ఓకే.
ఇది నేను చదువుకోవడం ఎందుకు, నా బాడీ మీదే ఉంటే బాగుంటుంది కదా అని నేను టాటూ చేయించుకున్నాను.
అంటే నాకు నిజంగా తెలీదు. చాలా గొప్ప ఇన్ఫర్మేషన్ చెప్పారు.
చాలా పవర్ఫుల్ మంత్రం. మీరు గూగుల్ చేసినా, పురాణాల్లోకి వెళ్ళి మీరు ఏదైనా బుక్స్లో చదివినా దీని మీనింగ్ అంతా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దీనికి మీ పూర్తి మీనింగ్ నాకు తెలియదు, బట్ చాలా భగవంతుడు శివుడిది చాలా పవర్ఫుల్ మంత్రం అనమాట శివుడిది ఇది.
అర్థమవుతుంది. సూపర్. అంటే ఎందుకు ఈ క్వెషన్ అడిగానంటే, ఇలా దేవుడిని బలంగా నమ్మే మీకు 'శంబాలో' అలాంటి ఒక క్యారెక్టర్ రావడం.
యా.
సో, అంటే ఏదో అంటారు గదా!
<laughs>
మీరిందాకన్నారు. ఎందుకొచ్చిందో నాకు తెలీదు. క్యారెక్టర్ ఎందుకొచ్చిందో నాకు తెలీదు.
యా, సీరియస్లీ.
బట్ ఆ క్యారెక్టర్‌లో ఒక డివైన్ థింగ్ ఉంది. ఆ క్యారెక్టర్ చుట్టూ ఆ కథ చుట్టూ ఒక డివైన్ థింగ్ ఉందన్నమాట.
అవును, శివుడిది. అవును,
మేబీ ఈ ఆరా అక్కడి నుంచి <chuckles> వచ్చుండొచ్చు.
మేబీ అండి, I don't know. నేను యా.
చిన్న క్యారెక్టర్ కాదది. సో, ఆ క్యారెక్టర్ వచ్చినప్పుడు ఇదేదో నా థాట్ ప్రాసెస్‌కి దగ్గరగా ఉంది. ఆ కథ విన్నప్పుడు ఏమైనా అనిపించిందా?
కదిలినప్పుడైతే నాకు అనిపించలేదు, కానీ స్క్రీన్ మన షూటింగ్కి వెళ్ళినప్పుడు వర్క్ చేస్తున్నప్పుడు ఆ పాజిటివ్ వైబ్ అనిపించిందండి. అంటే నేను కాంబినేషన్ నేను వర్క్ చేసింది ఆదితో, ఆది ఒక్కరితోనే, తర్వాత డైరెక్టర్ గారు అండ్ మధునందన్తో ఒకరోజు అంతే.
హ్మ్. హ్మ్. అవును.
మిగతా ఆర్టిస్టులు ఎవరితో వర్క్ చేయలేదు. నా క్యారెక్టర్ వరకు నేను వర్క్ చేసుకుని వచ్చేసాను.
హ్మ్.
ఆ వర్క్ చేసినంత సేపు కూడా ఒక మంచి పాజిటివ్ వైబ్ ఉంది.
హ్మ్.
ఆ పాజిటివ్ వైబ్ ఎలా చెప్పాలంటే అసలు నాకు చేస్తున్న సాటిస్ఫాక్షన్, ఇప్పుడు దాకా లేని సాటిస్ఫాక్షన్ ఒక వర్క్ అంటే సీరియల్స్ పరంగా మాట్లాడలేదు, మూవీస్లో ఇంతకుముందు నేను ఆరెంజ్ చేశాను అండ్ స్నేహమేరా జీవితం అని మన శివబాలాజీ ప్రొడ్యూస్ చేశారు హీరోగా, దానిలో ఇద్దరు కలిసి చేసాము.
అవును. మీరు మీ బ్రదర్ ఇద్దరు చేసినట్టున్నారు. అవును.
నాకు అంత సాటిస్ఫాక్షన్ లేవు ఏవి కూడా. ఇది ఎందుకో చేసినప్పుడు చిన్న క్యారెక్టర్ అనిపించింది ఫస్ట్. నేను వర్కింగ్ డేస్ అయితే తక్కువే, యాక్చువల్ చేసింది తక్కువే కదా అని నేను ఫస్ట్ డైరెక్టర్ గారిని కూడా అడిగా, సార్ సినిమాలో అసలు నా క్యారెక్టర్ ఉందా ఏది మొత్తం అయిపోయిన తర్వాత.
ఆ!
నిజంగా నేను ప్రమోషన్స్కి వెళ్తున్నాను, అన్నీ చేస్తున్నాను, సినిమాలో రిజిస్టర్ అవుతుందా నా క్యారెక్టర్ అని అడిగాను డౌట్ ఒక ఆర్టిస్ట్గా.
అయ్యే! ఆ!
అనంటే మీరు చూడండి స్క్రీన్లో అన్నారు.
హ్మ్.
అంతే, ఒకే మాట అన్నారు, మీరు చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి అన్నారు. నేను చేసిన ప్రతి సీన్ ఉంది, ఎక్కడ ఎడిటింగ్లో కట్ అవ్వలేదు. అసలు నేను ప్రీమియర్కి వెళ్ళిన తర్వాత నేను షాక్ అయిపోయాను. అప్పుడు దాకా నాకు స్టోరీ కూడా తెలియదు, శంబాలా గురించి స్టోరీ అసలు ఏమీ తెలియదు.
హ్మ్. ఓకే.
డైరెక్టర్ గారు ఓన్లీ నా క్యారెక్టర్ వరకే చెప్పారు, నా క్యారెక్టర్ ఎలా బిహేవ్ చేస్తుందని చెప్పారు.
హ్మ్.
అది పర్ఫామ్ చేసి నేను వచ్చేసాను అంతే. లాస్ట్ ప్యాకప్ రోజు కూడా నేను sir thank you so much అని చెప్పి వచ్చేసాను. మొన్న 24th premium వేస్తే నేను నా వైఫ్ నా ఫ్రెండ్స్ అందరం వెళ్తే లిటరల్లీ నా ఫ్యూజ్లు ఎగిరిపోయాయి. <laughs> ఇది నేనేనా అంటే నన్ను నేను నమ్మలేకపోయాను స్క్రీన్లో.
<laughs> హ్మ్.
ఇప్పుడు దాకా ఒక లవర్ బాయ్గా సీరియల్స్లో ఒక రొమాంటిక్ హీరోగా లేకపోతే ఒక ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్గా అలాంటి రోల్స్ చేశాను తప్పితే ఇలా నెగిటివ్ షేడ్ ఎప్పుడు చేయలేదు నేను. ఇది నెగిటివ్ కూడా అనకూడదు, అది వచ్చి అటాక్ అయినప్పుడు ఈవిల్ అనేది అటాక్ అయితే మన బాడీలో వస్తే ఎలా రియాక్ట్ అవుతాం అనేది క్యారెక్టర్.
హ్మ్. అంతే. హ్మ్.
అది అంత విగరస్గా నేనే చేసింది అనిపించింది అనమాట స్క్రీన్లో చూసినప్పుడు.
యాక్చువల్‌గా నేను 'త్రిబుల్ ఏ'లో చూసాను మూవీ.
ఓకే,
డైరెక్టర్ గారు, మీ పీఆర్‌ఓ అందరూ పక్కనే ఉన్నారు. మూవీ వస్తున్నప్పుడు మీరు ఆ కొండ మీద కూర్చొని తింటుంటారు.
తింటుంటా.
ఆ షాట్ చూసినాక థియేటర్ అంతా ఒక రీసౌండ్.
యా, I know. నాకు ఇప్పటికీ ఇన్స్టాలో అందరూ ఆ షార్ట్స్ పంపిస్తూ ఉంటారు అనమాట. అరుపులు భయంకరంగా అసలు.
హ్మ్. హ్మ్.
అంటే థియేటర్స్లో జనాలు అలా ఎంజాయ్ చేస్తున్నారు అని అంటే చాలా థ్రిల్లింగ్గా ఉంటుందండి.
హ్మ్.
అందులో మన సీన్ వస్తున్నప్పుడు అలా ఎంజాయ్ చేస్తున్నారు అని అంటే తెలియని హ్యాపీనెస్.
అంతే. అంతే. అవును.
అవన్నీ కూడా పంపిస్తుంటుంటే నాకు చాలా బాగా అనిపించింది.
హ్మ్.
సో అలా థియేటర్లో చూసినప్పుడు I was really surprised అండి. చాలా అసలు ఎప్పటికీ నేను డైరెక్టర్ గారికి thanks చెప్పుకుంటాను.
సూపర్.
ఎందుకంటే ఆయనలో అంత టాలెంట్ ఉంటుందని అంటే ఇన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్లో ఎంతోమందిని చూస్తుంటాం మనం.
కదా! అవును.
చాలామంది స్టోరీ చెప్తానికి వస్తుంటారు. ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను 2 సినిమాలు చేశాను.
హ్మ్.
మిత్ర అని ఒక సినిమా చేశాను హీరోగా, హారర్ ఫిలిం.
హ్మ్.
అది రిలీజ్ అవ్వాల, అది యూట్యూబ్లో రిలీజ్ చేసుకున్నారు వాళ్ళు.
ఓకే.
నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఆల్మోస్ట్ 1.5 CR ఖర్చు పెట్టారు.
హ్మ్.
ఖర్చు పెట్టి బాగానే తీశారు సాంగ్. దానిలో ఒక ఐటమ్ సాంగ్, నేను దానిలో డాన్స్ చేశాను, చాలా బాగా వచ్చింది అనుకున్నాము. బట్ అది మార్కెట్ చేయలేక, సినిమా తీయడం గొప్ప కాదు, బయటికి తీసుకురావడం గొప్ప, రిలీజ్ చేయడం గొప్ప.
హ్మ్.
అది చేయలేకపోయారు, అది యూట్యూబ్లో రిలీజ్ చేశారు. అండ్ ఒక 2 years back నేను వరలక్ష్మి శరత్ కుమార్ గారితో ఒక మూవీ చేశాను, lead hero cum villain, Force అని చెప్పి.
హ్మ్.
అది ఇప్పుడు ఈ సినిమా శంబాల బయటకు వచ్చిన తర్వాత they are trying to push అనమాట. లైక్ బయటికి ఇది సినిమా వస్తే బాగుంటుంది, అది వస్తే మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే.
Because Tamil director అనమాట, మంచి డైరెక్టర్ ఆయన కూడా చాలా బాగా ప్రజెంట్ చేశారు నన్ను దానిలో.
హ్మ్.
ఒక సైకో క్యారెక్టర్ దానిలో అది.
ఓకే.
అది కనుక ఇప్పుడు రిలీజ్ అయితే అది కూడా చాలా బాగుంటుంది.
అండ్.